ఏం లేదండి, ఒకప్పుడు పెద్దవాళ్ళు కుండలోనే కదా వండుకొని తినేవాళ్ళు.
అవును.
ఒక సెవెంటీ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ అప్పుడు వాళ్ళు ఎలా చేస్తున్నారో అదే ప్రాసెస్ ఇది కూడాను.
హ్మ్. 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 హ్మ్.
నాకు మా నాన్నమ్మ గారు చెప్పారు ఇలా అని.
మీ నాన్నమ్మ గారి స్టైల్.
మా నాన్నమ్మ గారు కుండలో చేసేవాళ్ళు.
హ్మ్. ఓకే.
నైట్ కుండలో వండి పెట్టేసి మార్నింగ్ దాన్ని సర్వ్ చేసేవాళ్ళు.
హ్మ్. ఓహ్! అవును.
అది చాలా టేస్టీగా ఉండేది.
హ్మ్.
ఇప్పుడిప్పుడు రాను రోజుల్లో అల్యూమినియం పాత్రలు, స్టీల్ పాత్రలు వచ్చేసాయి. కానీ దాంట్లో తింటే ఏమొస్తుందండి?
హ్మ్.
షుగర్ వస్తుంది, థైరాయిడ్ వస్తుంది, బీపీ వస్తుంది చిన్న వయసుల్లోనే.
హ్మ్. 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 ఓకే.
మట్టి కుండ అనేది ఆరోగ్యవంతమైన ఫుడ్ అండి.
హ్మ్.
మట్టి కుండలో ఏది వండినా చాలా బాగుంటుంది, అద్భుతం.
హ్మ్. అద్భుతమే. హ్మ్.
అది చేపల పులుసు ఇంకా అద్భుతం, ఇంకా అద్భుతం, చాలా బాగుంటుంది.
ఇంకా అద్భుతం. అవును.
ఈ మట్టి కుండ కాన్సెప్ట్ కోసం వన్ ఇయర్ నుండి నేను మా వారు దీని మీద రీసెర్చ్ చేసి దీంట్లో వండి దీంట్లోనే పార్సల్ ఇవ్వడానికి ఎలాగా అనేదంతా ఆలోచించి ఒక చిన్న విధానం కనుక్కున్నామండి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు దీంట్లో వండేసిన తర్వాత మనం చిన్న కుండలో దాన్ని పార్సల్ చేస్తాం, చిన్న కుండలో పార్సల్ చేస్తాం.
మళ్ళీ చిన్న కుండలో వాడదాం. అంటే, అంటే వండగా వండగా ఇది <coughs> ఏమన్నా బ్రేక్ అవుతదా? ఏమన్నా మట్టి ఆహ్, ఈ కుండ ఏమన్నా?
అంటే మరీ పెద్ద కుండ అయితే బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి. మరీ పెద్దది ఒక టెన్ ఫిఫ్టీన్ కేజెస్ మేము ఫస్ట్ ట్రై చేసాం, అది బ్రేక్ అవుతుంది.
హ్మ్. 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 ఓకే.
అందుకని ఒక ఫైవ్ కేజీస్ సిక్స్ కేజీస్ చేపించాము.
ఓకే.
ఇట్లాంటి కుండల్లోనే వండేసి పక్కన పెట్టేస్తాం అనమాట.
హ్మ్. ఒక్కొక్క కుండ అట్లా వండేసుకొని పక్కన పెట్టుకుంటారు.
ఒక్కొక్క కుండ వండేస్తూ ఉంటే అది అయిపోగానే ఇంకొక కుండ, కానీ టైం ఉంటుంది అనమాట.
హ్మ్.
ఇంకొక దానికి ఇంకో దానికి ఒక త్రీ ఫోర్ అవర్స్ ఉంటే కర్రీ టేస్ట్ వస్తుంది.
ఆ! హ్మ్. ఓకే.
అలాగా
అంటే ఎలా మరి ఎంత క్వాంటిటీ వండగలుగుతారు ఒక ట్రిప్‌కి?
దీంట్లో ఫైవ్ సార్, ఫైవ్ ఫైవ్ వస్తుంది ఒక ట్రిప్కి వెళ్తుంది.
ఫైవ్ కేజీస్ వరకు ఒక ఒక ట్రిప్‌కెళ్తుంది. అట్లా ఫైవ్ కేజీ, ఫైవ్ కేజీ ఎప్పటికప్పుడు ఫ్రెష్‌గా వండుతారు.
ఫైవ్ కేజీ ఫ్రెష్గా వండుతూ ఉంటాము.
హ్మ్.
ఒకటి వెళ్తూ ఉంటే ఒకటి వస్తూ ఉంటుంది అనమాట.
ఓకే.
అట్లా వండుతూ ఉంటాం.
హ్మ్.